Thank you, sir.
తల్లి, ఒక్కసారి.
Claps కొట్టాలి. Thank you, sir. అనంతరం ఎంఈఓ 2 గారు. లేదండి, లేదు. ఇదిగోండి, ఇదిగోండి. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. చప్పట్లు కొట్టండి మరొకసారి. Happy Women's Day to all.
నీకు ఓకే అయితే నాకు ఓకే నాన్న.
మగువా మగువా, లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా, నీ సహనానికి సరిహద్దులు కలవా?
కాబట్టి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మనమందరము కూడా చేయాల్సింది ముఖ్యంగా ఏంటంటే బాలికా విద్యను ప్రోత్సహించాలి, బాల్య వివాహాలను అరికట్టాలి. సో ఇవి మెయిన్ రెండు చేయాల్సింది. బాలికా విద్యను ప్రోత్సహించి వారికి తగిన అవకాశాలను కల్పించి ఆ అవకాశాలకు తగ్గట్టుగా వాళ్ళని తీర్చిదిద్దే స్థాయిలో ఉన్నాం మనమందరం. ఖచ్చితంగా అలా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్క మహిళా ఉపాధ్యాయుల్ని, అదేవిధంగా మహిళా పురుష ఉపాధ్యాయులు కూడా, అందరూ ఉపాధ్యాయులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనం ఖచ్చితంగా సమాజంలో మాత్రం మనం అభివృద్ధి చెందాలి అంటే మాత్రం ఖచ్చితంగా విద్య ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. విద్య ద్వారా మాత్రమే మనం సామాజికంగా, ఆర్థికంగా.
అలాగే మహిళలకంటూ ఒక రోజు ప్రత్యేకంగా ఇచ్చి ఈరోజు ఇంత ఘనంగా మహిళల దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన మహిళలు ఎదగాలంటే చదువుతోనే అవుతుందండి. ఇప్పుడు మన ఉన్న చిన్న పిల్లలు కానీ, ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు, అలాగే మన టీచర్లు చిన్నపిల్లల్ని చదువుకోవడానికి ప్రోత్సహించాలి. ప్రతి ఊర్లోని చదువుకోని పిల్లల్ని అందరినీ చదువుకోవాలని మీరందరూ ప్రోత్సహించాలి. అలాగే మనకున్న హక్కులు కానీ చట్టాలు కానీ మనమే ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో ఫ్యూచర్లో పాటించవలసినటువంటి సూచనలు, సలహాలు ఇస్తూ, సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా వారి సూచన సలహాలు ఇచ్చి మెరుగ్గా వారికి కల్పించినటువంటి హక్కుల్ని, చట్టాలని కాపాడుకునే విధంగా ఇప్పుడు మహిళల్లో కూడా అన్ని రంగాల్లో, ప్రతి రంగంలో కూడా ఆర్థికంగా అందరూ అభివృద్ధి చెందుతూ అందరూ ముందడుగు వేసే ప్రయత్నం చేస్తున్నారు. పబ్లిక్ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ వారికి ఒక అంటే వాటా పర్సంటేజ్ అనేది కేటాయించడం జరిగింది. ఆ పర్సంటేజ్ ప్రకారంగానే వాళ్ళకి కూడా అన్ని రంగాల్లో కూడా ఉపాధి ప్రత్యేకమైన రంగాల్లో కూడా అన్ని అవకాశాలు కల్పించడం జరుగుతుంది. రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఇతర ఇతర రంగంలో కానీ వాళ్ళకి మంచి అవకాశాలు కల్పిస్తున్నారు. ఇక ముందు ముందు కూడా వారు అన్ని రంగాల్లో ముందుండాలని, వారి సూచనలు సలహాలు ఇస్తూ, మిగిలిన వారికి కూడా వారి సూచనలు సలహాలు అందిస్తూ మంచిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఆర్థికంగా పూర్తి.
ఆమె తోడుగా ఒక అమ్మాయిని తయారు చేసుకుంది. మొట్టమొదటిసారిగా స్కూల్స్ గర్ల్స్ కొరకు ఏర్పాటు చేసింది. ఆ క్రమంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ వచ్చింది. ఆమె స్కూల్కి వెళ్ళేటప్పుడట ప్రతిరోజు ఆమె పిల్లలకి, గర్ల్స్కి చదువు చెప్తుంది, ఇదో సమాజాన్ని ఉద్ధరిస్తుంది. కావున ఏం చేయాలి, ఈమెను ఆటంకపరచిన ఉద్దేశంతో ఆమె మీద పేడలు చల్లేవాళ్ళట, బురద చల్లేవాళ్ళట. ఆ బట్టలతో వెళ్ళిపోయి ఆమె చేసినట్టు అక్కడికి వెళ్ళి మార్చేసుకొని, చీర మార్చుకొని పొద్దాక పిల్లలతో గడిపి మరి వచ్చేటప్పుడు అదే చీర కట్టుకుని మరలా వచ్చేదాన్ని ఇంటికి. అంటే ఎన్ని అవమానాలు, ఎన్ని భయంకరమైన అకృత్యాల మధ్యలో కూడా ఆమె ఏం చేస్తూ వచ్చిందంటే ఒక కంకణాన్ని కడుతూ వచ్చింది. ఆనాడు బ్రాహ్మణ స్త్రీలకు కూడా చదువు లేదు, అసలు స్త్రీ జాతికే చదువు వద్దు అనేటువంటి రోజుల్లో ఆమె ఒక స్త్రీగా తన కంకణాన్ని కట్టి ఇంతమందికి, మన భారతదేశంలో ఇంతమంది స్త్రీలు ఇంత అవేర్నెస్ రావడానికి కారకులుగా అయినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే.
మహిళల గురించి సాధించిన విషయాల గురించి ఎన్నో చెప్పుకున్నాం. గతంలో మనం చూస్తే శాస్త్రాలు ఏం చెప్పినాయంటే నస్త్రీ స్వాతంత్ర మర్హతి అంటే స్త్రీ బాల్యంలో తల్లిదండ్రుల చాటున ఉండాలి, ఎవరు దగ్గరికి భర్త చాటున, వృద్ధాప్యంలో కుమారులు చాటున ఉండాలని చెప్పేసి గతంలో ఉండేది. అటువంటి దాన్ని ఈ యొక్క స్త్రీలందరూ కూడా అభివృద్ధి చెంది ఈరోజు ఎన్నో చదువుకొని, చదువు అనేది ఆ రోజు ఉండేది కాదు. స్త్రీ ఎప్పుడు కూడా వంటగదిలోనే ఉండేది. అటువంటి పరిస్థితుల్లో కాలంతో పాటు మార్చుకుంటూ వస్తూ స్త్రీలు ఎన్నో విధాలుగా అభివృద్ధి చెంది ఈరోజు అన్ని రంగాల్లో కూడా స్త్రీలు చక్కగా అభివృద్ధి చెందారు. పురుషులను దాటుకొని కూడా అభివృద్ధి చెందుతున్నారు. ఈరోజు ఆకాశంలో ఆవిడ సునీత విలియమ్స్ వారం రోజులు పంపించారు పైకి, 6 నెలలు అయిపోయింది, ఇంకా దిగలేదు కిందకి. అంత ఓపికగా ఉండి కూడా అంత ఆ విధంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. స్త్రీలు సాధించినటువంటి విషయాలు, సాధించలేనటువంటి విషయాలు ఏమి లేవు అని నిరూపిస్తున్నారు.
చెప్పారు. స్త్రీల యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకొని వారి యొక్క భవిష్యత్ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రభుత్వాలకి నివేదికలు ఇవ్వడం అనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. స్త్రీలని ఈ రోజు వరకు పొగిడిందే పొగిడి, పొగిడిందే పొగిడి, పొగిడిందే పొగిడి, రేపటి నుంచి మళ్ళీ మళ్ళీ మామూలే కదా. అలా కాకుండా ఈ రోజు యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈరోజు స్త్రీలని ఒక దగ్గర సమావేశపరిచి వారి యొక్క ఆలోచనల మేరకు వారి యొక్క విధానాలను తయారు చేసి వాళ్ళకి అవసరమైనటువంటి విధి విధానాలను తయారు చేసి దాన్ని మనం ప్రభుత్వానికి సిఫార్సు చేస్తే ఆ ప్రభుత్వం వారికి అనేక సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద ప్రభుత్వాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అదేవిధంగా మనకిప్పుడు ఉన్నటువంటి ఏటీఏ మహిళా ఉపాధ్యాయ బృందం ఆ ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. గత 15 రోజుల నుంచి వారు పడ్డ కష్టం మామూలుగా లేదు. గ్రూపులలో కానివ్వండి, ఇంటింటికి తిరగడం కానివ్వండి, అంటే ఒక ఫంక్షన్ కానీ ఒక పెళ్లి కానీ చేయాలంటే ఆ కుటుంబం ఎంత స్ట్రగుల్ అనుభవిస్తుందో అటువంటి స్ట్రగుల్ ఇప్పుడు ఈ కమిటీ యొక్క మెంబర్స్ లీడ్ తీసుకున్నటువంటి మహిళా మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుభవించుంటారు. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ఏటీఏ రాష్ట్ర పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వక్తలందరూ చెప్పారండి.
నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈ స్టేజీ ఒకటి ఏర్పాటు చేయడం ఒకటి చాలా గ్రాండ్గా చేశారు. అండ్ తర్వాత ఈ ఏటీఏ
మహిళా ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక ప్రోటోకాల్ లాగా ఒక యూనిఫామ్ డ్రెస్ కోడ్ ఉంది చూసారా, అది చాలా చాలా బాగుంది అసలు. Looking so nice, very good and keep it up. ఇదే విధంగా ఇలాగే మున్ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ని సక్సెస్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక రకమైనటువంటి ఫస్ట్ విజయం మీ అందరికీ కూడా. సక్సెస్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని. Right, coming to the ladies empowerment. ఇప్పుడు ఇంతకుముందు పెద్దలు చెప్పారు లేడీస్ ఎంపవర్మెంట్ అని, స్త్రీల సాధికారత. నేను రెండు మాటలు చెప్పి ముగిస్తాను. స్త్రీలలో తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి కంపేరింగ్ విత్ జెంట్. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు సార్ చెప్పినట్లే ప్రతి ఎగ్జామ్లో కూడా 10th class కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, హయ్యర్ ఎడ్యుకేషన్ ఎక్కడైనా సరే అమ్మాయిలే ముందున్నారు, అమ్మాయిలే టాపర్స్గా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా, ఒక సంవత్సరం కాదు, ప్రతి ఇయర్ కూడా వాళ్ళే టాపర్స్ అవుతున్నారు. అంటే తెలివితేటలు ఎక్కువనే నేను అనుకుంటున్నాను. భగవంతుడు మగ ఆడ అని తెలివితేటలు ఎక్కువ తక్కువ ఇవ్వరు, కానీ ఆలోచన విధానంలో తేడా ఉంటుంది. ఒక ఇంటిని చక్కబెట్టాలంటే లేడీ లేకపోతే, స్త్రీ లేకపోతే, ఆ ఇల్లాలు లేకపోతే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు మనం. ఇంతకుముందు ఒక మాట చెప్పారు మన లక్ష్మీనారాయణ గారు, మా గురుగారు, మగవాడి విజయాల వెనక ఒక స్త్రీ ఉంటుందని. నిజమే, అది కరెక్టే. అది ఎక్కడైనా కూడా నా విజయాలకి నా వెనక ఒక స్త్రీ ఉందని కూడా చెప్తారు ఎవరైనా కూడా, అది ఎక్కడైనా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఒక ఇల్లు కట్టుకోవాలంటే సార్ చెప్పారు, లైవ్ ఎగ్జాంపుల్ లాగా చెప్పారు. అవి ఎక్కడైనా సరే ముందు స్త్రీ ముందు పడుతుంది. ఏమండి మనం ఇల్లు కట్టుకుందామండి, ఎట్లయినా చేద్దాం, ఈ సంవత్సరం ఖచ్చితంగా ఇల్లు కట్టుకుందాం అంటే అప్పుడు ఆ జంట ఏమంటాడు తెలుసా, డబ్బులు లేవు కదా ఇప్పుడు ఎట్లా కడతాం, డబ్బులు లేకుండా మనం ఏం చేస్తాం చెప్పండి అంటే, ఎట్లయినా చేయాల్సిందే ఈ సంవత్సరం అని చెప్పి కంకణం కట్టుకుంటారు. ఏదో రకంగా చేసి ఆ ఇంటిని నిర్మిస్తారు. అంటే అదొక ఏంటంటే ఒక లీడర్షిప్ క్వాలిటీ అనేది ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఒక లీడర్ లాగా వ్యవహరిస్తారు ladies.
Thank you sir, thank you so much sir. సమాజంలో మహిళ సందర్భానుసారంగా తన తెలివితేటలను, ఔన్నత్యాన్ని ఎలాగైతే నిరూపించుకోగలదు అనే విషయాన్ని మా ముందు ఉంచినందుకు ధన్యవాదాలు సార్. సమయాభావం.
బాగా వివక్షత ఉండేది, బయటికి రానిచ్చేవాళ్ళు కాదు. నాలుగు గోడల మధ్యలోనే ఆ స్త్రీని చూసేవారు. కానీ ఈరోజు వారి యొక్క స్త్రీ యొక్క అన్ని విధాల అన్ని రంగాల్లో మెరుగైనటువంటి సందర్భము మన కళ్ళ ముందు కనబడతా ఉంది. మన భారత మొట్టమొదటి రాష్ట్రపతి ముర్ము గారు ఉన్నారు. చాలా కష్టపడి ఎదిగారు. భర్త చనిపోయినా, ఇద్దరు పిల్లలు చనిపోయినా కూడా వారిని రాష్ట్రపతి చేయడం అంటే మరి ఆమె ఎంత కష్టపడి రాజకీయ రంగంలో వచ్చిందో మన కళ్ళ ముందు కనబడతా ఉంది. అలాగే స్త్రీలు ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని రంగాల్లో చూస్తా ఉన్నాం ఎదుగుదలని. మన గొంగడి త్రిష ఉంది మన భద్రాచలంలోనే. మొన్ననే ఇంటర్నేషనల్ అండర్-19 వరల్డ్ కప్ సాధించినటువంటి దాంట్లో ఆమె చాలా ప్రాముఖ్యత ఉంది ఆటలో. అలాగే ఢిల్లీ సీఎం మొన్ననే ఢిల్లీ సీఎంగా ఒక లేడీ ఎన్నుకోవడం జరిగింది. ఇట్లా చూస్తే లేడీ ఎక్కడ తగ్గినట్లు మనం ఇప్పుడు భావించవలసినటువంటి అవసరం లేదు. అన్ని రంగాల్లో కూడాను పైచేయి ఉన్నారు కాబట్టి ఇంకా అలాగే ఎదగాలని చెప్పేసి కోరుతూ మరి ఇటువంటి సభను ఏర్పాటు చేసినటువంటి మా ఏటీఏ మహిళా మిత్ర బృందానికి, అలాగే మిగతా మిత్రులందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Thank you sir, thank you, thank you so much ఆ మహిళల గురించి వివరించినందుకు. అలాగే
ఈరోజు మనం గర్వంగా చెప్పుకుంటున్నాం, అంతరిక్షంలోకి మహిళ వెళ్ళింది, ఫ్లైట్లో మహిళ ఉంది, సెంట్రల్ మినిస్టర్ మహిళలు, మహిళలు ముఖ్యమంత్రులు అయ్యారని చెప్తున్నాం. కానీ ఎంతమంది, ఎంత పర్సంటేజ్ మన మహిళలు ఈ భారతదేశాన్ని లీడ్ చేస్తున్నారు అనేది మనం గమనించాలి.
అంటే ఇప్పటి వరకు అందరు చెప్పుకొచ్చారు ఏమని, సక్సెస్ సక్సెస్ అంటున్నారు. కానీ దేనికైనా కష్టం అనేది ఉంటుంది ప్రతి కుటుంబంలో కూడా. ఇప్పుడు సార్ చెప్పారు, కానీ ఆ భోజనం తయారు చేయడానికి కూడా మనం ఎంత కష్టపడుతున్నామో కూడా మనకి తెలుసు. కానీ బయటకు వచ్చి క్యారేజ్ ఒకటే కనపడుతుంది కదండి, అంతే కదా మేడం? మీరు ఇప్పుడు టీచర్స్ అయినా కూడా అలానే మనం అన్ని రకాల జనాభాలో కూలి చేసే వాళ్ళు ఉన్నారు, పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఆ రోజు పూటకు పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఆనందంగా ఉన్నామంటే ఒక మహిళ వల్లే అవుతుంది. ఎందుకంటే ఏ కష్టమైనా బయటికి కనపడకుండా నవ్విన రోజే మహిళ అనిపించుకుంటుంది. ఒక ఇంట్లో గొడవ అయినా సరే ఎదుటి మన ఇంటి ముందర గొడవ అయితే ఆ గొడవలో జనాలు కనపడతారు. కానీ మనకంటూ మనం ఏం చేస్తాం లేడీస్గా? జెంట్స్ అయితే వాళ్ళని చూసుకుంటూ వెళ్ళిపోతారు. మనం ఏం చేస్తాం? ఎంత కష్టం వచ్చినా బయటకు వచ్చి నవ్వుతూ వాళ్ళని పలకరిస్తాం. ఎందుకని? మన గౌరవం పోకూడదు అన్న ఉద్దేశం. ఎప్పుడైతే మనం ఇంట్లో నుంచి గౌరవంగా మనం నిలబెట్టుకుంటూ వెళ్తామో అదే సక్సెస్ మనకు వస్తుంది. మనం ఎదుటి వాడికి ఎప్పుడైతే మర్యాద ఇస్తామో మనకి అదే మర్యాద తిరిగి వస్తుంది. అది నా లైఫ్లో నేనేంటంటే నేను అదే మా అందరినీ సమానంగా చూస్తాను, అందరిని పలకరిస్తూ వెళ్తాను. పోయేదేముందండి, పలకరిస్తే ఏమైనా పోద్దా చెప్పండి? మంచిగా ఆలోచించే వాళ్ళు ఏంటంటే నవ్వుతూ పలకరిస్తారు, నచ్చని వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. దాని ఏముంది, అందరికి నచ్చాలని లేదు కదా. కాకపోతే మనం నవ్వుతూ పలకరించడం మన బాధ్యత. ఎందుకంటే అందరికి కష్టాలు ఉంటాయి, కష్టాలు లేని మనిషి అంటూ లేరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద హోదాలో ఉన్న వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడుతున్నారు, కానీ బయటికి చెప్పుకోలేరు. ఈ ప్రోగ్రాం చేయడానికి కూడా ఈ టీము కనీసం నెల రోజుల నుంచి కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు. అయినా కూడా ఒక గంటలో అయిపోతుంది ఈ ప్రోగ్రాం. కానీ ఆ కష్టం కనపడదు, ఈ ఆనందం ఒక్కటే కనపడదు. ఏంటి, మనం సక్సెస్ చేసాం ప్రోగ్రామ్ని అని ఆనందం. అందుకనే మీ అందరికీ నా తరపున thank you madam, thank you sir. అందరికీ
రెండే విషయాలు చెప్తానండి. మహిళ బాల్య వివాహాల గురించి. పిల్లలు చదువుకునే వాళ్ళని చెడగొట్టకుండా అమ్మమ్మో తాతయ్యో నాన్న అమ్మ కానీ ఆరోగ్యం బాగోలేదనేసి వాళ్ళ పిల్లల్ని పెళ్లి వైపు తిప్పొద్దనేసి మీకు మనవి కోరుకుంటున్నాను. చాలామంది మా నాన్నకు మా హస్బెండ్కి బాగోలేదని, మా అమ్మమ్మకి బాగోలేదని, ఇక మా నాన్నగారికి ఎలాగో బాగోలేదనేసి అలాగా పెళ్లి మీద దృష్టి మళ్ళిస్తున్నారు. చదువుకునే పిల్లల్ని చక్కగా చదివించండి. చిన్న వయసుల్లో మ్యారేజ్ చేయొద్దు, మీరు మాకులాగా చేయొద్దు, మా పనులు పెద్ద స్థాయికి ఎదగాలనేసి వాళ్ళని ప్రోత్సహించండి. మంచిగా భవిష్యత్తు మనకి కమిటీ వేశారు, విలేజ్ కమిటీ వేశారు, మండల్ లెవెల్ కమిటీ వేశారు. ఈ కమిటీలో ఎవరెవరు ఉంటారో జిఎంఎస్కేలు మీకు చెప్పే ఉంటారు. వాళ్ళందరూ మా కమిటీ మాకు సేల్ మ్యారేజ్ ఎక్కడ జరుగుతున్నా కూడా ఆ కమిటీకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. స్కూల్లో కూడా అండి, ఎవరైనా స్కూల్ మానేసినా కూడా ఆ పిల్లలు ఎవరన్నది ఏమన్నది మా ఐసిడిఎస్ తెలియజేస్తే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాము. చాలామంది మొన్న వెళ్ళామండి, ఓ పాప ఆ బావగారంటే ఇష్టం అంటండి, అది ఇంటర్ చదువుతుంది అమ్మాయి. వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పకుండా విజయవాడ వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చారు. వచ్చి మేము కౌన్సిలింగ్కి వెళ్తే ఆ అమ్మాయి చిన్న మొహం వేసుకొని, అమ్మ నువ్వు స్టడీ ఇంటర్ అయినా ఎగ్జామ్కి వెళ్ళమ్మా అన్నా కూడా, లేదండి నాకు ఇంట్రెస్ట్ లేదు, అస్సలు నేను చదువు మీద ధ్యాసే ఉండట్లేదు, నాకు వేరే పెళ్లి చేస్తామనేసి అంటున్నారు. అందువల్లనే మా బావగారికి ఫోన్ చేసేసి వెళ్ళి ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా మ్యారేజ్ చేసుకొని వచ్చామనేసి ఆ అమ్మాయి చెప్పడం అయింది. మేము కూడా అమ్మాయితో మాట్లాడాము. అమ్మ, నీకు స్కూల్లో ఏమైనా టీచర్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఫుడ్ ప్రాబ్లం ఉందా, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పమ్మా అని కూడా చెప్పాము. తల్లిదండ్రులు కూడా ఎవరైనా ఆరోగ్యం బాగోలేదనేసి కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా అమ్మాయి మాత్రం వినలేదు. నేనైతే ఎగ్జామ్ అస్సలు రాయను, నేను అసలు వెళ్ళనండి అనేసి అన్నారు. 6 నెలలు అయితేనే మైనర్ తీరుద్దండి అమ్మాయికి. మేము వాళ్ళతో అందరితో లెటర్ రాయించేసుకొని అమ్మాయికి తల్లిదండ్రులు కూడా చెప్పేసేసి కమిటీ టీం వెళ్ళేసి చెప్పడం జరిగింది. ఇలాగా ప్రతి తల్లి పిల్లల్ని మాత్రం చక్కగా చదివించండి. అంగన్వాడిలో ఎక్కడైనా మీకు గ్రామాల్లో ఎక్కడైనా బాల్య వివాహాల గురించి తెలుస్తుంది కనుక కంపల్సరిగా మాకు కంప్లైంట్ ఇవ్వండి. పెళ్ళి వాళ్ళన్నీ ఏర్పాటు చేసాక వెళ్తేనేమో వాళ్ళ అందరూ మేడం మేము మందు తాగి చచ్చిపోతాము, మా పరువు పోద్ది అనేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఏడవడం, మందు బాటిల్ పట్టుకొని మేము చచ్చిపోతాం అనేసి బెదిరించడం చేస్తున్నాం మా కమిటీలని. కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాము, మాట్లాడిపించండి, ఎక్కడికైనా వెళ్తామన్నట్టు మాట్లాడుతున్నారు. కొద్దిగా ఇది తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని మాత్రం చదివించాలి. మైనర్ తీరే వరకు వాళ్ళ పిల్లలు స్కూల్లోనే ఉండాలి, స్కూల్లో అన్ని సదుపాయాలు ఉన్నాయని కూడా మేము చెప్పడం జరుగుతుంది. మనకి ఏదైనా అత్యాచారాలు జరిగినా కూడా, ఏమైనా జరుగుతున్నా కూడా మనకి 2 నెంబర్లు ఇచ్చారండి. 112 నెంబర్ ఒకటి, టోల్ ఫ్రీ నెంబర్లు 1098 కూడా ఇచ్చారు. యాప్లు కూడా డౌన్లోడ్ చేయించారు మా GMSKలు. ఏదైనా జరిగినా కూడా ఎక్కడైనా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే వెంటనే.
ముందుగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఎటపాక మండలం మహిళలందరూ కూడా ఒక టీమ్గా ఫామ్ అయి మరి గత నెల రోజులుగా అనేక విధాలుగా శ్రమించి మండల వారీగా అందరినీ గుర్తించి, వివిధ రంగాల వారిని అందరినీ గుర్తించి ఈ సభకు విచ్చేసేటటువంటిగా బాధ్యత తీసుకున్నారు. వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక స్త్రీ శక్తి అంటేనే ఈరోజు నిర్వహించినటువంటి ఈ సభ అనేది నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన అన్ని రంగాల్లోనూ రాణిస్తూ మహిళలందరూ కూడా ముందంజలో ఉండాలని, గొప్ప విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.